గోడ అయితే ఆ రెండు వరుసలో అటు నుంచి స్టార్ట్ చేశారు కదండి, కట్టేశారు మొత్తం చుట్టూతా. ఆ ఎల్ షేప్ అయితే బెల్ట్ కూడా వేశారు రాడ్లు పెట్టి. ఇప్పుడు ఇంకా లాస్ట్గా ఈ ఎదర గోడ కూడా అయిపోయింది, బెల్ట్ వేసారు. ఇంకా ఈ పక్క కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. దీని మీద ఆ రాడ్లు పెట్టి కాంక్రీట్ వేసి బెల్ట్ వేస్తే ఇంకా ప్రహరీ గోడ వరకు కంప్లీట్ అయిపోద్ది. రేపు అయితే ప్లాస్టింగ్స్ చేయాలి. ఎదర ఒక 3 పిల్లర్స్ అయితే పోయాలండి. వీళ్ళైతే ఇంకా ఇప్పుడు సాయంత్రం అయితే కొంచెం గాలి అయితే వేస్తుందండి, ఎండ తీవ్రత తగ్గి చల్లగాలి. ఇంకా ఇక్కడ కూర్చున్నారు. ఇప్పటిదాకా అయితే రాయి అది అంతా మోసారు, పని చేశారనమాట. మధ్యాహ్నం 1 గంట వరకు అయితే గాలి కూడా ఇట్లా 1 గంట దాటిన తర్వాత అయితే కొంచెం ఎండ ఉన్నా సరే గాలి వేస్తుంది, కొంచెం చల్లగా అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా పని ఎలాగో అయిపోయింది, ఇంకా అలా చేస్తే అయిపోయినట్టేనండి. అందుకని చెప్పి ఇంకా ఈ ఆరేసిన బట్టలు అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టుకుంటున్నారు. అక్కడ ఒక గేట్ వచ్చిందండి, ఇక్కడ ఒక గేటు. ఇదంతా వేసారు. హేమంత్ కంకర తీసుకెళ్తున్నాడు. ఆ సైడ్కి అలాగా ఆ బారుకి వేసేస్తే ఆ చివర వేస్తున్నారు, వేసేస్తే అయిపోయినట్టే అనమాట. ఇంకా ఈ మూడు అయితే రాళ్ళు అడ్డం పెట్టిపోయాలి పిల్లర్స్. ఏంటి వాళ్ళ స్పెషల్ ఏం చేస్తున్నారు?
చికెన్ కర్రీ చేస్తున్నా.
చికెన్ కర్రీ కావాలి సాయంత్రం. పకోడీ కలిపినట్టు కలుపుతున్నా,
అమ్మ పకోడీ ఇక్కడ వేయడానికి నీకు టైం ఇక్కడ సరిపోదు.
కలిపేసి ఏ
అది ఒక దాని మీద అది, ఒక దాని మీద ఇదే ఉన్నది. మళ్ళీ అన్నం వండాలి.
అక్కడ వేసేస్తా.
అది తీసేయండి అయితే.
ఏం తీసేది?
పకోడీ తీసేసి పాయసం ఏదో చేస్తూ ఉన్నారు.
వేసేస్తాంలే వామ్ బజ్జీ లేదా
ఏం చేస్తున్నారు పిల్లలకి? బయట పెట్టండి అయితే, బయట పోయి రెండు.
వామాకు బజ్జీ.
బయట కూర్చునేసి వెళ్తాను.
నీ ఇష్టం. నేను ఈ రెండు చేసి వస్తా, అప్పుడు నువ్వు వచ్చి కూరలు.
ఏం చేస్తున్నావు అని?
అన్నీ వామ్ బజ్జీలు వేస్తున్నా.
పని అయితే వామాకు తీసుకొచ్చిందండి. వాళ్ళ ఇంటి దగ్గర వామ చెట్టు ఉంది, అందుకని చెప్పి ఇంకా వామాకు తీసుకొచ్చి ఇది శనగపిండి అయితే కలిపింది వామ్ బజ్జీలు వేయడానికి. ఇంకా సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్ ఏదో ఒకటి పెడతాం కదా, ఇంకా అందుకని చెప్పి వామ్ బజ్జీలు వేస్తున్నారు.
ఇంకా ఇదైతే సగ్గుబియ్యం సేమియా అయితే కాస్తున్నారు. 2 వామ్ బజ్జీలు ఒక గ్లాస్ సేమియా ఇస్తారు అనుకుంటా. ఏంటి ఇంకా స్టార్ట్ చేయలేదా? పని కూడా అయిపో వస్తుంది.
అయిపోయింది, సేమియా పక్కన పెట్టేసా.
సేమియా అయిపోయింది, బజ్జీలు వేస్తాం.
అది చల్లారాలుగా, చల్లార పెట్టండి అది.
అందుకే మూత పెట్టలేదు అందుకని.
పెట్టాం,
ఇదిగో
బజ్జీలు వేస్తే ముందు కరెక్ట్గా పని అయ్యే సమయానికి మీరు వాళ్ళు కడుక్కోగానే ఆ మేస్త్రీలు అందరూ 2 బజ్జీలు కొంచెం గోరువెచ్చగా ఉన్న సేమియా ఇవ్వండి.
అయిపోయింది. నూనె వేడెక్కితే ఎంతసేపు వేస్తాం? 10 నిమిషాలు. అలాగే
అందుకే కిటికీ దగ్గర పెట్టా మూత తీసి తొందర చల్లారి. అన్నయ్య గారికి అంట ఉల్లిపాయలు కోసేవాలంట, ఉల్లిపాయలు కోసి నాకంట.
సిజర్ కావాలా నీకు?
సిజర్ కావాలి.
సింగిల్ పీస్ ఓన్లీ.
ఈ ఒకటే నా బజ్జీ, ఇంకేం మిరపకాయ అరటికాయ ఏమీ తేలేదా?
ఇంకేమైనా వేయద్దా? ఇది వేయడాకే ఒక కాలిపోతుంది.
ఎగ్ బజ్జీ వేయచ్చు కదా,
వేస్తాం ఎగ్ బజ్జీలు
నోటికి బాగుండిద్ది తినడానికి.
వేయచ్చు, కాకపోతే ఈ కిచెన్లో ఉండలేకపోతున్నాం ముందు.
సాయంత్రం అయిపోయిందిగా ఇప్పుడు, చల్లబడిపోయింది.
సాయంత్రం కూడా అలానే ఉంది.
అవును ఇంకా అవ్వదు, ఇవి ఉడకపెట్టాలి కదా గుడ్లు.
ఇంకోసారి ఇప్పుడు వేసుకుందాం.
ఎంతవరకు వచ్చావు హనీ? స్టార్ట్ చేసావా? ఆల్రెడీ ఒకటి వేసావుగా. అంత ఫాస్ట్గా ఉన్నావే నువ్వు. నేను అటు వెళ్ళి ఇటు వచ్చేలోపు నువ్వు వేసేసి తీసేవు.
ఎలా ఉన్నా
రెండు వామాకులు వేస్తున్నావు, ఒక వామాక?
ఒకటే చేయగలుగుకుంటా.
ఈ బజ్జీలు నేల, ఈ ఆకులు నీళ్ళలో ఉంచారు, అందుకని అనుకుంటా నీకు రాసుకోవడం.
నేను వేసా ఇది.
అందంగా వేసావు నువ్వు. టిష్యూ పేపర్ మీద పెట్టాలా? సరే మొత్తం వేసి రెడీగా ఉంచితే ఈలోపు ఒక పావు గంటలో పని అయిపోద్ది. ఈలోపు అవి వేసేయండి. ఒకేసారి అందరికీ పెట్టేయచ్చు.
పెద్ద దాంట్లో వేసుకోవాల్సింది కానీ.
పెద్ద దాంట్లో వేసేయని, ఇది చాలా అనుకుంటా.
ఏంటి వేసిందానా?
మీకు గ్యాస్ వస్తుంది అన్నారు కదా, అందుకని వామ బజ్జీలు వేసాం, వామాకు బజ్జీ.
వామాకు, వామాకు మంచిది కదా, అందుకే చేసాం. పచ్చిమిరపకాయలు ఇది అయిద్ది.
పచ్చిమిరపకాయ తినకూడదు కదా, వామాకు తినొచ్చు కదా.
స్నాక్స్ అమ్ముకుంటున్నావా? పంచి పెడుతున్నావా?
అమ్ముతున్నా.
ఎంత? 4?
నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వచ్చు నాకు.
2 10 రూపాయలు.
సేమియా కూడా.
సేమే అంతేంటి గ్లాసు?
అదిగో సేమియా, వేడి వేడి సేమియా పాయసం.
సేమ్ అమ్ముకుంటున్నట్టుగానే పెట్టుకున్నావు బజ్జీలు. ఏ రండి,
లేకపోతేనేమో లేవంటావు.
వచ్చి తినండి, మళ్ళీ చల్లారిపోతున్నాయి. తినేసి వెళ్ళండి, వాళ్ళు ఆడుకుందరు కానీ.
అలాగే అయిపోయింది. చేతి కడుక్కోలేదు కానీ తెచ్చి
లైట్ ఫెయిల్ అయిపోద్దా మీకు? వాళ్ళు చల్లారాక తింటారంటలే, వాళ్ళు కడుక్కొని వచ్చి తింటారులే మేస్త్రీలు.
ఇదిగో
నేను కడుక్కోలేదు ఇంకా, కడుక్కొని వస్తాను నేను.
కడుక్కోలేదు ఇంక నువ్వు. వెళ్ళు అయితే కడుక్కొని వస్తే వేడి వేడిగా తినచ్చు, చల్లగా అయిపోతే బాగోదు.
ఎలా ఉందిరా ఆనందరావు?
బాగుందా? బాగుందా?
మోషన్ అడుగుదాం.
బాగున్నాయండి,
బాగున్నాయా టేస్ట్? నువ్వు పకోడీ వేద్దాం అనుకున్నావు, ఇవాళ వాళ్ళు వేయనివ్వాల నిన్ను.
టేస్ట్ బాగున్నాయి.
పానీపూరి చేయనివ్వాలా, పకోడీ వేయనివ్వాలా?
మన
ఫుల్ బజ్జీ అంట సురేష్కి.
గోబీ పువ్వు, క్యాబేజ్ పువ్వు అన్నీ మెత్త పొడబెడతారు.
ఫుల్ బజ్జీయా? ఫుల్ బజ్జీ ఏంటి?
బఠానీ పొడబెడ కర్రీ చేస్తారు.
ఫుల్ బజ్జీ తింటాడంట ఆయన, హాఫ్ బజ్జీ తింటాడంట, పావు బజ్జీ.
తినండి.
వామ్ బజ్జీలు మంచియే.
మంచిగా తినండి, ఏమవుతుందో తినండి. తిను, వేడిగా ఉన్నాయి, చల్లగా అయితే బాగో.
అయ్యా వామ్ బజ్జీలు అయితే తింటలేదు, గుడ్డు బజ్జీలు అయితే తినేవాళ్ళు.
సరే ఇందులో పెట్టుకొని తిను.
పావు బజ్జి.
ఇది పట్టుకో. దానికన్నా 150 రూపాయలు పెట్టి ఏమైనా తెచ్చుకొని తినేయడం బెటర్.
వామ్ బజ్జీలు వేసారు. మేస్త్రి ఇవ్వాలా ఆయనకి?
బట్టలు వేసుకున్న తర్వాత తింటా అన్నారా?
గుడ్డు బజ్జీలు అయితే తింటారంట వాళ్ళు, మనోళ్ళు.
ఉండద్దు, అక్కడ ఉండలేకపోతున్నాం.
ఆ కుర్చీ ఒకటి
ఇది ఇది
తీసుకెళ్ళిపో ప్యాకెట్ పొట్లం.
పోసి, ఇది కూడా పోసి ఇచ్చేయి గ్లాసులు వాళ్ళకి ఇచ్చే మేస్త్రీలకు ముందు.
అదే వాళ్ళకి ఇచ్చేస్తున్నా, వాళ్ళు వెళ్ళిపోతారు కదా.
మన వాళ్ళు నిదానంగా తాగుతారు.
తీసుకెళ్ళిపో, మూడే ఉన్నాయి.
అయిపోయినాయా?
ఉంది అరకిలో పిండి
ఉన్నాయి.
తినేసాడు ఎక్కువ.
నాకు పంచదార ఎక్కువ.
నీకు రేపు నుంచి ఏమన్నా అడగండి
నువ్వు తిన్నావా?
ఫోన్ లేదుగా.
నువ్వు తినకూడదు కదా,
కొంచెం హెల్త్గానే పోయి తాగరాళ్ళు.
అంటే నువ్వే చెప్తావు తినేసాడు ఎక్కువైందని.
వాళ్ళు తింటున్నారు ఆల్రెడీ.
ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పడం కాదు, వంట చేయండి.
అని
ఏ రండి, వాళ్ళకి అందించండి.
ఏమంది చాలా అయిపోయినాయి కదా రాళ్ళు.
పాయసం అని పంపించండి.
అదిగో ఆమె కంటే ముందు.
నువ్వు ఇంకా నువ్వేనా? వాళ్ళు ఎవ్వరు ఎంటర్ బాబు.
బాగున్నాయా?
అయితే అన్నీ వేసింది
గేదె పాలతో పాయాసం.
అని అది నేను చేసా.
ఆమెనే చెప్తుంది.
పాల ప్యాకెట్ తేలేదండి, గేదె పాలు ఇవాళ పెరుగు తోడే లేదా?
గేదె పాలతో పాయసమా?
గేదె పాలు తోడేలే ఇవాళ.
బెల్లం ఒకటే, పంచదార ఇలా.
అయితే గేదె పాలతో మధ్యాహ్నం ఉండదు ఆడికి.
ఇది కూడా బాగున్నాయి. ఒరే ఆడిగా
ఇదిగోమ్మా.
అరే యేసురాజు, వాళ్ళకి మేస్త్రీలకి ఇచ్చారా?
తాటి బెల్లం అయితే ఇంకా బాగుంటుంది. చూడు ఎలా తిన్నాడు ఆడి. ఆడికి అసలు నోరే పళ్ళే ఉండవు వాడికి. అరే అరే అరే.
వాళ్ళకి అయిపోయినాయి కదా.
తిను తిను. ఏ
శేఖరయ్య, శేఖరయ్య అంకుల్.
ఏసురాజు శేఖరయ్య అంటే శుక్రి.
ఏ నీకు వేసాను సేమియా.
తాగేసా.
సరిపోయింది అందరికి. లక్కీగా ఉంటుందా
జానగాడు తాగాడా?
మన పాలదాత వస్తున్నాడు.
శేఖరయ్య.
అని నువ్వు తీసుకెళ్తావా? లక్కీకి పని.
ఇంకా ఇప్పుడు పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ స్నానాలు అయితే చేసేసారండి. స్నానాలు చేసి ఇంకా 1 అవర్ ప్రేయర్ ఉండిద్ది. ఇంకా రేపటితో అయితే లాస్ట్. పోయిన సోమవారం నుంచి స్టార్ట్ చేసాము మనం పని అయితే. ఇక్కడికి శనివారం వచ్చాం కానీ సోమవారం నుంచి స్టార్ట్ చేసాము. ఇక రేపటితో 10 రోజులు అవుతాయి. ఇక 1 అవర్ ప్రేయర్ అయితే రేపటితో లాస్ట్ అండి. ఇంకా ఇప్పుడు అందరూ స్నానాలు చేసి పని అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నారు. టైం వచ్చేసి 7 గంటల నుంచి 8 గంటల వరకు ప్రేయర్ జరిగిద్ది. ఇంకా 8:30 అవుతుంది. ఇంకా ప్రేయర్కి ముందే వంట అయితే చేసేసారు. చికెన్ కర్రీ ఒక అర కేజీ తెచ్చి వండారా?
అర కేజీ ఏం కాదు, కేజీన్నర.
కేజీన్నర.
కేజీన్నర తెచ్చారు అయితే.
ఎక్కువ చాలా, ఎందుకంటే
ఎందుకని వాళ్ళు సడన్గా చికెన్ తేవాలనిపించింది? మామూలుగా తెమ్మంటే
ఉంటే
కూరగాయలు ఏం లేవని ఒక్క కేజీన్నర చికెన్ తెచ్చి చికెన్ కర్రీ అయితే వండారండి. ఇంకా వీళ్ళు కూరగాయలు అయితే ఎక్కువగా ఇష్టపడతలే, తింటలే పిల్లలు. ఇంకా పని కూడా చేస్తున్నారుగా పాపం కష్టపడి. ఆ చికెన్ అయితే వండితే ఒక ముద్ద ఎక్కువ తింటారని చెప్పి చికెన్ కర్రీ అయితే వండారనమాట. మన ఆంటీ అయితే పొద్దున్నే బ్యాంక్ పని ఉందని చెప్పి ఇవాళ అయితే ఉదయాన్నే వెళ్ళి ఇంకా ఇందాడే వచ్చారండి. ఇంకా ఇవాళ అయితే ఆమె ఎండలోనే, ఎక్కడున్నా ఎండలోనే ఉండేది. ఇంకా అక్కడికి వెళ్ళినా ఎండలోనే తిరిగిందంట. పని చూసుకొని మళ్ళీ ఇక్కడ వంట చేయాలి, పని చేస్తున్న వాళ్ళకని వచ్చేసింది. ఎలా ఉందండి కూర? బాగుందా? సింపుల్గా వండారా? మీరు వండలేదా? ఆహా, మీరు వచ్చేసరికి వండేశారా? పాయసం ఇచ్చారా మీకు?
మోషి, అరుణ వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు. ఆనందరావు, శుభకర్, జై. ఆనందరావు గారు తింటలేదేంటి అన్నం? జాయిగాడికి ఒక ముక్కేస్తే అలా చీకేవాడిగా. తినే మూడ్లో ఉన్నాడు. కూరలో ఏదో తక్కువైందంట చూడండి. ఉప్పు అనుకుంటా. హేమంత్కి కూడా పెట్టేపోయారా?
హేమంత్ని నిన్ను మందపడేస్తున్నా.
మార్చారా ఆర్డరు?
తోడుండాలిగా మాకు.
ఏదో తక్కువైందంటగా కూరలో, సరిపోయిందా? బాగుందా?
చారు వేసుకొని కవర్ చేస్తాను, చారు వేసుకొని కవర్ చేస్తాను.
కవర్ చేసావా?
గిన్నె
మీ ముగ్గురు ఉన్నారా?
గిన్నె ఏమన్నా
నేను వేసుకుని వస్తాను.
ఏమొస్తుంది?
ఇంకొక ముక్క వేసుకొస్తాను.
నేను వేస్తాను.
ఒక ముక్క వేసి.
అదే కావాలి ఇంకా అదే.
చేయమా?
టిఫిన్ పెట్టు. పొద్దున్న టిఫిన్.
పెసలు పోయి మొత్తం పోసేస్తావా? పెసరట్లు తెచ్చా. ఒక పిండి, ఇడ్లీ పిండి కట్ట ఉంది. ఒక కేజీ పెసరట్లు వేసాను, పావు కేజీ తెచ్చాను.
నువ్వు తెచ్చింది వేసేస్తాను, అవి ఇచ్చేస్తా.
వేసి.
ఈ పచ్చడి ఎవరు చేయగా సువాసన.
పచ్చడి అయినా కొద్దిగా శనక్కాయ పచ్చడి.
అందులో ఏమొచ్చింది? సూపర్ ఉండింది హనీ కూర.
హనీ వండిందా? హనీ ఏది కనపడలా?
హనీ వెళ్ళిపోయింది.
ఏ కూర తిందంట?
ముస్కిల్.
ఆహా. నాకు కూడా పెడితే తినేస్తాగా. మన నలుగురు ఒకసారి తిందామా?
అందులో పువ్వు చేద్దాము.
ఓకే ఫ్రెండ్స్, మరి వాళ్ళంతా చూసారు కదా పొద్దునుంచి పని అదంతా అట్లా అయింది. ఇప్పుడైతే భోజనం కూడా అయిపోయిందండి, అందరూ తినేశారు. ఇంకా ఇక్కడ మన హేమంత్ ఉన్నాడు కదండి, వాళ్ళ చెట్టి 2 బొబ్బాసకాయలు తెస్తే ఇంకా సరేనని కట్ చేసేస్తున్నా, చక్కగా పండిపోయినాయి. ఇంకా కట్ చేసి ముక్కలు ఇచ్చేస్తే తినేస్తారు. భోజనం కూడా అయిపోయింది కాబట్టి ఇది తినేసి ఇంకా పడుకుని పోతాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.